Praise the Lord. దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలైన మీకందరికీ కూడా యేసుక్రీస్తు నామం పేరిట వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు తన కృప ద్వారా ఇంతవరకు తన సేవలో వాడుకుంటూ తన అద్భుతమైనటువంటి కృప, ఆత్మాభిషేకం చేత నింపి నడిపిస్తూ అనేక అనుభవాల్లో ప్రభు నడిపిస్తుండగా దేవుడు నన్ను ఆదరించి, బలపరిచి, అనేకమైన కృంగిన వేళల్లో బలపరిచి, దేవుడు తన ఆలోచన ద్వారా, తన వాక్కు ద్వారా దేవుడు రాయించినటువంటి అద్భుతమైన పాట యేసే నా జీవం అనే పాట దేవుడు రాయించాడు. తన కృప ద్వారా మాత్రమే ఈ పాట మీ ముందుకి త్వరలోనే రాబోతున్నది. మీరందరూ కూడా ప్రార్థించండి. అనేకులు దీవించబడినట్లుగా, అనేకులు ఆదరించబడినట్లుగా, దేవుడు వారి జీవితాల్లో కార్యాలు జరిగించినట్లుగా మీరందరూ కూడా ప్రార్థన చేయండి. ప్రార్థన పూర్వకంగా సిద్ధపడండి. ఈ పాటను అనేకులకు షేర్ చేయాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తూ, యేసు నామములో ఈ పాట అనేకుల హృదయాల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.